ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
Welcome to SS media. ప్రస్తుతం మనం నల్గొండ కలెక్టరేట్ వద్ద ఉండడం జరిగింది. ఇక్కడ 2024 మార్చిలో రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా ఇక్కడ నిరసన వ్యక్తం తెలియజేస్తా ఉన్నారు, ధర్నా చేస్తా ఉన్నారు. ఎందుకు ఏంది అనేటువంటిది ఇక్కడ మహిళా ఉపాధ్యాయులు కూడా ఉండడం జరిగింది. ఇక్కడ ఎందుకు వీళ్ళు ఈ విధంగా ధర్నా చేస్తారు ఏంది అనేటువంటి విషయాలు వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఎందుకు మీరు ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది? మీ యొక్క ప్రాబ్లం?
మేము మరీ మరీ కోరి కోరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్నాము. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ తోని బాధపడి పడి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్నాము. తీసుకొచ్చినందుకు మాకు శిక్ష బాగా ఇస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. కానీ ఈ ఉసూరు ఆయనకు తగులుతుంది తప్పకుండా. ఆయన అనుకుంటున్నాడు ఏం కాదు, ఈ చేతితో వింటున్నాడు, ఈ చేతితో తీసేస్తున్నాడు. మళ్ళీ వచ్చేటట్టు ఉంటే ఆయన మా ప్రాబ్లం సాల్వ్ చేస్తే మళ్ళీ వస్తాడు, లేకుంటే వచ్చే ముచ్చటే లేదు ఆయన.
కాదు సారు వచ్చేసి రేవంత్ రెడ్డి గారు నా దగ్గర డబ్బులు లేవు, నన్ను మెడకాయ కోసినా కూడా నా దగ్గర డబ్బులు లేవు అన్నట్టు, దాన్ని ఎట్లా చూడొచ్చు మీరు?
కాదు, డబ్బులు లేవంటే ఎట్లా? ఎందుకు మా డబ్బులు మాకు ఇద్దాని కొరకు డబ్బులు ఫ్రీ బస్ ఎందుకు పెట్టినారు సార్ మీరు? మా కొరకు పెట్టినారా? ఫ్రీ కరెంట్ ఎందుకు ఇస్తున్నారు సార్? కోట్ల కోట్లు ఉంచే వాళ్ళకు ఫ్రీ కరెంటు. మాకు 10,000 జీతం వచ్చింటే మేము బిల్ కడుతున్నాం. వాళ్ళు కడుతున్నారా బిల్లు? లక్షలు లక్షలు ఆస్తి ఉంది వాళ్ళకు, మాకేం లేదు. ఉన్నారు వాళ్ళకి 4 రూమ్లు ఉంటే మేము కరెంట్ బిల్ కడుతున్నాం. వాళ్ళు కోట్ల కోట్లు ఉండి కూడా ఫ్రీ కరెంట్ తీసుకుంటున్నారు, ఫ్రీ బస్ లో పోతున్నారు.
ఇప్పుడు రాజకీయ నాయకులు 5 ఏళ్ల సర్వీస్, 5 ఏళ్ళు ఎన్నుకోబడ్డటువంటి రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళు పింఛన్ తీసుకుంటున్నారు. మీరు 30 సంవత్సరాలు సర్వీస్ చేసినా కూడా మీకు పింఛన్ రావట్లేదు, దాన్ని ఎట్లా చూస్తారు మీరు?
అది చాలా తప్పు, అది చాలా ఘోరం. ఎన్నిసార్లు గెలుస్తే అన్ని సార్లు పింఛన్ తీసుకుంటున్నారు, లక్షలు లక్షలు. మాకు వచ్చేది 30,000, అళ్ళ 10,000 షుగర్ బీపీకే పోతున్నాయి మాకు. మేము బతికేది అళ్ళ. మరి అలా పద్ధతి అది న్యాయమేనా? వాళ్ళు తీసుకోవాలని ఎక్కడ ఉంది? మేము ఓట్లేస్తే గెలిచిన వాళ్ళు వాళ్ళు. మేము కష్టపడి 39 సంవత్సరాల సర్వీస్ చేసినాం. అది పద్ధతేనా? ఆయన పద్ధతి కాదు. ఇప్పుడైనా ఆయన వైఖరాన్ని మార్చుకోవాలి, లేకుంటే మాత్రం చూసుకుంటాం ఏందో.
ఎట్లా ఉంటుంది మీ యొక్క కార్యాచరణ ఏ విధంగా ఉండవచ్చు? ఒకవేళ చెల్లించిన దగ్గర డబ్బులు లేవని చెప్తున్నారు, ఎట్లా ఉంటుంది మీ కార్యాచరణ?
ఇక ఇదే లాస్ట్ ఆయన చేసేది, ఇదే లాస్ట్. మళ్ళీ రాదు కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రేమతోని మేము ఓటేసినాము. ఇక నువ్వు ఇట్లా మాకు సతాయించినావా, మా రిటైర్డ్ ఉసురు వేసుకుంటున్నావా, ఇక మా పైసలు మాకు ఇస్తలేవు కదా, ఇక ఇదే లాస్ట్, ఇదే ఆలోచించుకో, ఖతం ఇక ఇదే.
ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ జరగబోతా ఉన్నాయి, హైదరాబాద్ లో జూబ్లీ హిల్స్ ఎలక్షన్ జరగబోతా ఉన్నాయి. ఎట్లా ఉంటుంది?
ఈ 10 తారీఖు లోపల, నవంబర్ 10 లోపల ఇస్తేనే నువ్వు ఏమన్నా వచ్చే అవకాశం ఉంది. నువ్వు ఒకవేళ ఇయ్యలేదు అనుకో 10 లోపల, నువ్వు ఓడిపోయేది ఖాయం. పోయి చెప్పండి ఆయనకు, ఇది వినిపియండి ఆయనకు. మేము చెప్తున్నా నా ఆవేదన, నాకు షుగర్ బీపీ ఉంది, నాకు నెలకు 10,000 మందులకు అవుతాయి. బజార్లో పడ్డ ఎందుకు నా పిల్లలకి సాస్తారా? ఇవాళ రేపు ఏ కొడుకు సాస్తున్నారు, రేపు బిడ్డ సాస్తుంది.
ఇంకో మేడం ఉంది, ఆమెను అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఎందుకు 2024 నుంచి ఇంతవరకు మీకు పెన్షన్స్, రిటైర్మెంట్ పైసలు ఇవ్వకపోవడం ఎంత కారణం ఏంటి?
బెనిఫిట్స్ రావట్లేవు. కానీ ఉచితాలకి ఈ అన్నిటికీ వాళ్ళ లగ్జరీస్ కి వాళ్ళు అన్ని వాళ్ళు వాళ్ళు చేసుకునే ప్రోగ్రామ్స్ కి కోట్లకు కోట్లు, వేల కోట్లు ఖర్చు పెట్టుకుంటున్నారు. వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు అన్ని చేసుకుంటున్నారు. కానీ మా ఉద్యోగస్తులనే ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు. మాకు రావాల్సిన బెనిఫిట్స్ రావడానికి మేము ఈ రోడ్డు మీద పడాల్సి వచ్చింది. మా ఆరోగ్యాలు బాగా ఖరాబ్ అయిపోయి మేము పిల్లలు ఇది కాక, మా సెటిల్ కాక, ఇండ్లు లేక, మాకు ఏ సెటిల్మెంట్ లేక మేము ఎన్నో ఎన్నో ఇబ్బందులు పడి రిటైర్ అయితే కొంచెం డబ్బులు వస్తే మేము ఏదో ఒకటి చేసుకుంటాం కదా అనే ఆలోచనతో మేము రిటైర్ అయితే కనీసం మేము రిటైర్ అయ్యి 2 సంవత్సరాలు గడుస్తూ వస్తున్నా కూడా మేము మా రిటైర్మెంట్ బెనిఫిట్స్ మేము మా కళ్ళతో మేము చూసుకునేటట్లేదు. మరి మేము ఉండే లోపల మాకు ఇస్తారా, లేకుంటే అందరు పోయిన తర్వాత చూసుకుందాం అని అందరు పోయిన దాకా ఎదురు చూస్తాడా ఈ ప్రభుత్వం? అర్థం కావట్లేదు. మేము చేసిన పెద్ద తప్పు ఒకటే ఏంటంటే ఆ ప్రభుత్వము పెంచి వాళ్ళు తప్పించుకున్నారు. సరే, ఈ ప్రభుత్వం వస్తేనన్నా మాకు కొంచెం హెల్ప్ చేస్తారు, మాకు మమ్మల్ని మంచిగా చూసుకుంటారని మేమందరం యూనిట్ గా ఉండి ఉద్యోగస్తులు తలుచుకుంటేనే అసలు ఆ గవర్నమెంట్ వచ్చింది, లేకుంటే అసలు ఆ గవర్నమెంట్ వచ్చేదే కాదు. కానీ మరి మళ్ళీ మా ఉచిత మావి మాకు బెనిఫిట్స్ ఇవ్వకుండా వాళ్ళు మమ్మల్ని ఇట్లా సతాయిస్తే మళ్ళీ గవర్నమెంట్ వచ్చేది మాత్రం 100% నమ్మకం తక్కువ.
ఓకే.
మా బెనిఫిట్స్ మాకు ఇచ్చి మాకు న్యాయం చేయండి. మేము కోరుకునేది ఒకటి, మమ్మల్ని అన్యాయం చేయొద్దు. మీకు అన్ని మీరు మీకు అన్ని చేసుకుంటున్నారు. మీరు కోట్ల మీద ఉన్నారు, మీరు పెన్షన్లు తీసుకుంటారు, మీరు ఆస్తులు ఉంటాయి, మీకు అన్ని ఉంటాయి, మీకు పదవులు ఉంటాయి, అన్ని ఉంటాయి. మేము మొత్తం మా సర్వీస్, మా జీవితాన్నే మేము 30-40 ఏళ్ళు మేము ఉద్యోగం చేసి గవర్నమెంట్ మా సర్వీస్ నే మేము దారపోసినాం, మా జీవితాన్ని దారపోసినాం.
మరొక మన ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం మాజీ రాష్ట్ర అధ్యక్షుడు మన భిక్షపతి సార్ ఉన్నాడు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎందుకు మీరు ఈ యొక్క పోరాటానికి దిగిర్రు అంటే ఏం చెప్తారు?
మేము మార్చి 2024 ఇవాళ వరకు 23 నెలలు కనీసం ఒక్క పైసా కూడా ప్రభుత్వం నుంచి మాకు రాలేదు. కనీసము మేము దాచుకున్నటువంటి జీపీఎఫ్లో ఇచ్చినటువంటి మా యొక్క జీపీఎఫ్ డబ్బులు కూడా ప్రభుత్వం కాజేసి ఇవాళ మాకు అన్యాయం చేసింది. ఇవాళ మాకు రావాల్సినటువంటి బకాయిలు మరి మేమేదో మాకున్నటువంటి చిన్న చిత్క ఆలోచనలు ఒక చిన్న ఇల్లు కట్టుకుందామనో లేదా పిల్ల పెళ్లి చేసుకుందామనో చేసినట్టు సందర్భంలో మరి ప్రభుత్వం డబ్బు లేకుండా మమ్మల్ని అన్యాయం చేసింది. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఇవాళ చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు.
ఓకే, అవును.
ఇవాళ ఆరోగ్యరీత్యా హాస్పిటల్లో చేరి ప్రాణాలు పోతా ఉన్నాయి. ఇవన్నిటి కారణము ప్రభుత్వమే బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఈ ఆత్మహత్యలకు మరి ప్రభుత్వమే మరి ఈ హత్యలు చేస్తుందని చెప్పి బాధ్యత వహించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను చేస్తా ఉన్నాను. ఇదంతా కూడా హత్య చేస్తామని ప్రభుత్వము. కాబట్టి ఏది ఏమైనా మాకు రావాల్సినటువంటి డబ్బులు మరి ప్రభుత్వం వెంబడి విడుదల చేసి మరి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా మరి ఎదురు చూస్తా ఉన్నారు. ఎంతో మంది నిరీక్ష నిరూపణలకు ఆనున్నారు. కాబట్టి దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఇమీడియట్గా మరి క్యాబినెట్లో తీర్మానం చేసి మా పెన్షనర్స్కు రావాల్సిన డబ్బులు విడుదల చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం.
ఓకే. ఇప్పుడు మన దగ్గర మన పన్నాల గోపాల్ రెడ్డి గారు ఉన్నారు, అతన్ని అడిగి తెలుసుకుందాం. సార్, కొంతమంది టీచర్స్ కూడా పెన్షన్ రాలేదని ఆ మధ్యలో విన్నాం, వాళ్ళ భార్య కూడా ఎలగొట్టింది అనేటువంటి సందర్భాలు మనం పేపర్లో చూస్తున్నాం. అంతేకాకుండా పెన్షన్ రావట్లేదని చెప్పేసి నైట్కు నైటే మాయమైనటువంటి సందర్భం ఉపాధ్యాయులు ఉన్నారనేటువంటిది పేపర్ కథనాల్లో చూస్తున్నాం. పెన్షన్ రాలేదని గుండె పేరుతో చనిపోతున్నారనేటువంటి విషయాలు చూస్తున్నాం. మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అయింది. మరి ఎందుకు ఈ విధంగా చేస్తుందంటే ఏం చెప్తారు మీరు?
ముఖ్యంగా మా మిత్రుడు సిల్వర్ సత్యనారాయణ పులిచెర్ల ప్రధాన ఉపాధ్యాయులు, వాళ్ళు రిటైర్డ్ అయిన తర్వాత జూన్ నైటు స్థితి సరిగా లేకపోవడం వల్ల తప్పిపోయినటువంటి సంఘటన ఇంతవరకు జాడ తెలవలేదు. ఎందుకంటే ఇప్పుడు
ప్రభుత్వం ఏమైనా గాలింపు చర్యలు ఏమైనా జరిగిందా?
గాలిపు అంటే పోలీస్ స్టేషన్లో మేము పెట్టడం జరిగింది. వాళ్ళు ఎఫ్ఐఆర్ ఇచ్చారు, తర్వాత ఎంక్వైరీ చేశారు, మాకు ఏ ఆచూకీ దొరకట్లేదని వాళ్ళు చెప్తున్నారు. అట్లా తప్పిపోయిన వాళ్ళు ఉన్నారు. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 25 మంది ఉపాధ్యాయులు ఆత్మహత్యలకు, హార్ట్ అటాక్ రకరకాలుగా చనిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు 20 నెలలు అవుతుంది. రిటైర్డ్ అయినటువంటి వాళ్ళకు డబ్బులు ఇవ్వకపోవడం అనేది చాలా విచారకరం. గత ప్రభుత్వమే మేము ఏమనుకున్నామంటే ఈ ప్రభుత్వం జీతాలు సరిగా ఇవ్వడం లేదు కాబట్టి ప్రభుత్వం మారితే మనకు వస్తుందని చెప్పి ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కలిసి ఈ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొస్తే కనీసం ఈ ప్రభుత్వం ఇంకా ఘోరంగా ప్రవర్తిస్తున్నటువంటి పరిస్థితి. రిటైర్డ్ అయిన వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోవడం అనేది వాస్తవంగా చెప్పాలంటే గత ప్రభుత్వమే కారణం. 58 ఏళ్ళ సర్వీసు ఉంటే 61 చేస్తుంది డబ్బులు ఇవ్వలేక.
61 చేశారు.
ఆ ఎఫెక్ట్ ఈ ప్రభుత్వం మీద పడ్డది. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం చొరవ తీసుకొని డబ్బులన్నిటి కూడా నవంబర్ 10వ తారీఖు లోపల చెల్లించాలని, లేకపోతే 17వ తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర పెన్షనర్స్ జేఏసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ చనిపోయిన కుటుంబాలతోటి, ఫ్యామిలీల అందరితోటి పెద్ద ఎత్తున ధర్నా ఉన్నది. కాబట్టి ఆ ధర్నా జరగకుండా ఉండాలంటే ప్రభుత్వం వెంటనే ఈ రావాల్సినటువంటి బకాయిలను వెంటనే చెల్లించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మరొక లెక్చరర్ ఉన్నాడు. ఒకవైపేమో సిపిఎస్ ఉద్యోగులు మాకు పాత పెన్షన్ విధానం కావాలని కొట్లాడుతున్నారు, మరొక వైపేమో రిటైర్డ్ అయినటువంటి ఉపాధ్యాయులు మాకు బెనిఫిట్స్ రాలేదని పోరాటం చేస్తా ఉన్నారు. మరి దీన్ని ఎట్లా చూడవచ్చు ఏందనేటువంటి విషయాన్ని ఇక్కడ ఒక లెక్చరర్ ఉన్నాడు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
ప్రభుత్వం ముందుగాల చాలా మంచిగా స్మూత్గా మా మేనిఫెస్టోలో సిపిఎస్ రద్దు, టైం మీద డిఏలు ఇస్తాం, టైం మీద పిఆర్సీ ఇస్తాం, గత ప్రభుత్వం మిమ్మల్ని మర్చిపోయింది, గత ప్రభుత్వం మిమ్మల్ని మోసం చేసింది, జీతాలు 9వ తారీఖు నాడు పడుతున్నాయి అని చెప్పడం వల్ల మేము ఉద్యోగులమంతా ఈ
ఫస్ట్ తారీఖు పడుతున్నాయా అంటున్నారు.
ఫస్ట్ తారీఖు పడతాయి, ఇలాంటివి కొన్ని అవుతాయి, మీ జీవితాల్లో మంచి భవిష్యత్తు వస్తుంది అని మీరు ముందు ముందుగాల ఉద్యోగ సంఘాలకు, ఉద్యోగస్తులకు మీరు మంచి మెసేజ్ ఇవ్వడం వల్ల మేము నమ్మినామండి. మేము నమ్మినందుకు మేము రిటైర్మెంట్ అయినా 20 నెలలు అవుతుంది. నేను 24 మేలో రిటైర్ అయినా, ఇంతవరకు ఒక్క రూపాయి రాలేదు. కోర్టుకేసినా దానికి సమాధానం లేదు. కోర్టు నుంచి కంటెంప్ట్ ఆఫ్ the కోర్టుకు కూడా పోయినాం, దానికి కూడా సమాధానం లేదు. మరి మా ఈ రిటైర్మెంట్ యొక్క బెనిఫిట్స్ ఎప్పుడు వస్తాయో మాకు తెలియదు. ఏకమొత్తంలో వస్తాయన్న ఆశ మీద మేము ఎన్నో ప్రణాళికలు వేసుకొని కూర్చున్నాము. ఇలాంటివి చేయకుండా మన కాలయాపన చేస్తూ ప్రభుత్వం నుంచి ఒక చిన్న ప్రకటన కూడా రాకుండా ముఖ్యమంత్రి గారి నుంచి కానివ్వండి, మంత్రుల గారి నుంచి కానివ్వండి, ఒక స్పష్టమైన ప్రకటన ఇయ్యవయ్యా, ఎప్పుడు ఇస్తావనేది అని మేము మొత్తుకుంటున్నా కానీ దాని మీద ఏదీ లేదు. ఎంతవరకైనా మనది మన ప్రభుత్వం ఏరి కోరి తెచ్చుకున్న ప్రభుత్వం, ఇప్పుడు మీకు జరగాల్సిన శాస్తి జరుగుతున్నదని ప్రజలు మమ్మల్ని ఎద్దేవా చేస్తున్నారు. ఇలాంటి మాకు జరుగుతున్న అవమానాలకు మా పిల్లల పెళ్లిళ్ళు ఉన్నాయి, ఇంటి ఈఎంఐలు ఉన్నాయి, ఇంటికి ఈఎంఐలు ఉన్నాయి. వచ్చిన పెన్షన్ ఈఎంఐలకే సరిపోతున్నది. ఇప్పుడు అప్పుల బాధతోటి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, కొందరు ఇండ్లు వదిలిపెట్టిపోతున్నారు, కొందరు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతున్నారు. అయినా మీ ప్రభుత్వానికి చలనం లేదంటే ఇది ఏం ప్రభుత్వమో ఏం ప్రభుత్వమో ఇది మాకు అర్థం కాని పరిస్థితి. మేము చాలా గందరగోళంలో ఉన్నాం. 62 ఏళ్లకు ఈ రోడ్డు మీద కూర్చునే పరిస్థితి మాకు ఏర్పాటు చేశారంటే ఏరుకోరి తెచ్చుకున్న ప్రభుత్వం వల్ల మేము రోడ్డు మీద కూర్చున్నందుకు మాకు జరిగిన శాస్తి చాలు. ఇకనైనా మీరు స్పష్టమైన ప్రకటన చేస్తారని మేము కోరుతున్నాం. జరగబోయే ధర్నా కార్యక్రమం రేపు 16 తర్వాత హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద పెడతామని మేము కోరుతున్నాం. మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మీడియా మిత్రులకు అందరికీ ఈ విషయాన్ని దృష్టికి తీసుకోపోండి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకోపోండి అని కోరుతూ ముగిస్తున్నాను. నమస్తే సార్.